హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిజంగా కావ్య ఫ్యాన్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. నిజంగా కావ్య అండ్ నిఖిల్ కలవాలని వీళ్ళు పాపం చేసే ప్రయత్నాలు, అలాగే వీళ్ళు పెట్టే కమెంట్స్ చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కానీ మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ అయితే మరి మనీ కోసం చేస్తున్నారో మరి ఫేమ్ కోసం చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ సో వీళ్ళిద్దరూ కలిసిపోతున్నారు, కలిసిపోయారు, ఇన్స్టాగ్రామ్లో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు కాకపోతే రేపు కలుస్తారని మిమ్మల్ని అయితే చాలా మోసం చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా వీళ్ళు ఒకరికొకరు ఇప్పటి వరకు ఇన్స్టాగ్రామ్లో ఏమీ మాట్లాడుకున్నది లేదు, ఎక్కడ కలిసింది లేదు. సో కొన్ని ప్రోగ్రామ్స్లో వాళ్ళు కలిసినా కానీ ఎడమొహం పెడమొహంగా ఉన్నారని చాలా క్లియర్గా అయితే తెలిసిపోతుంది. కానీ కొంతమంది ఎట్లా రాస్తున్నారంటే యూట్యూబర్స్, నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు నాకైతే చాలా బాధ అనిపించింది. అరే మనీ కోసం ఇలా కూడా చేస్తారా, ఎందుకు ఇంత మోసం చేస్తున్నారు, ఇలాంటి వీడియోస్ అసలు ఎందుకు పెడుతున్నారు, దీన్ని ఇంతమంది చూసి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే నేను తప్పుగా ఎవరిని అనట్లేదండి. ఎందుకంటే మీరు వాళ్ళిద్దరు కలవాలని ఎంత హ్యాపీగా అంటే ఎంత వెయిట్ చేస్తున్నారో నాకు అర్థమవుతుంది. కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకుని అలాగే కావ్య గారిని కూడా బాధగా బాధ పెడుతున్నారేమో అని నాకైతే అనిపించింది. ఎందుకంటే అబ్బాయిలకి ఏ ప్రాబ్లం ఉండదండి ఎవరితో కూడా, ఏమైనా కానీ వాళ్ళు చక్కగా టేక్ it easy లాగా తీసుకుంటారు. కానీ అమ్మాయిలు అలా కాదు కదా. సో రేపటి రోజున నిజంగానే నిఖిల్కి కావ్యకి కాకుండా వేరే వాళ్ళతో మ్యారేజెస్ అయ్యాయి అనుకోండి, కావ్య గారికి కానీ నిఖిల్కి కానీ, సో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది మరి? ఇలాగా పాపం మీరైతే వాళ్ళని కలవాలని కోరుకుంటున్నారు. If in case కలవకపోతే వాళ్ళ లైఫ్స్లో ప్రాబ్లమ్ని మనం క్రియేట్ చేసినట్టు అవుతాం కదా. సో కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళిద్దరూ ఒకే పోస్ట్ కానీ పెట్టినప్పుడు మీరంతా హ్యాపీగా ఫీల్ అవ్వండి. అంతేకాని వీళ్ళిద్దరు కలవాలి, సో వాళ్ళు ఎవరితో ఉన్నా కానీ వాళ్ళని తిట్టడం ఇవన్నీ అయితే చేయకండి. అలాగే ఇలాంటి పెట్టే వీడియోస్ పెట్టే వాళ్ళని కూడా నమ్మకండి. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసినప్పుడు హ్యాపీగా ఫ్యాన్స్తోనే కదండి చెప్పుకుంటారు. మీకంటే మంచి వాళ్ళు ఇంకెవరు దొరుకుతారు చెప్పండి. ఫ్యాన్స్ మాత్రం సూపర్ అనే చెప్పాలి. సో మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.